Welcome back to Canada Telugu family friends. ఇవాళ మనం శాంసంగ్ డిష్ వాషర్ పని విధానం ఎలా ఉంటుందో చూద్దాము. చూడండి మీరు, ఇందులో పవర్ బటను, సైకిల్స్ వచ్చేసి auto, normal, heavy, delicate, express sixty, అలానే లోవర్ ర్యాక్, జోన్ బూస్టర్స్ ఉన్నాయి. ఆ తర్వాత sanitize, dry plus, delay start, start button ఉంది. సో మనము పవర్ ఆన్ చేసి చూసుకుందాము. పవర్ ఆన్ చేయంగానే డిఫాల్ట్ ఎక్స్ప్రెస్ సిక్స్టీకి వెళ్ళింది ఫ్రెండ్స్. సో అంటే అరవై నిమిషాలు పడుతుంది మనకు, ఒక గంట సేపు పడుతుంది డిషెస్ ఫాస్ట్ ఫాస్ట్గా వాష్ చేయాలి, డిషెస్ని క్లీన్ చేయడానికి. ఆటో సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా అదే సెలెక్ట్ చేసుకుంటుంది ఎలా ఉన్నాయి డిషెస్ అని. దాని ప్రకారం రెండు గంటల యాభై నాలుగు నిమిషాలు పడుతుంది మొత్తం కంప్లీట్ అవ్వడానికి. నార్మల్ అయితే మనకి రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు పడుతుంది. ఇందులో మనం హెవీ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, అంటే నిండా పెట్టేసామనుకోండి ఇవి, అప్పుడు మనకి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు పడుతుంది. అలా కాకుండా మన గాజు వస్తువులు ఏమైనా పెట్టాలనుకోండి, ఓన్లీ గాజు వస్తువులు పెడితే డెలికేట్ సెలెక్ట్ చేసుకుంటే మనకి రెండు గంటలు పడుతుంది. అలానే మీరు ఇక్కడ చూస్తే మీకు లోయర్ ర్యాక్ ఓన్లీ ఉంది కదా, ఇది అప్పర్ ర్యాకు లోయర్ ర్యాకు రెండు ఉంటాయి మనకి. ఇగోండి, ఇది లోయర్ ర్యాకు, అది పైన అప్పర్ ర్యాక్ ఉంటుంది. ఓన్లీ లోవర్ ర్యాక్ మాత్రమే మనకి ఉన్న గిన్నెలు క్లీన్ అవ్వాలంటే అప్పుడు మనము లోయర్ ర్యాక్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అందులో కూడా లెఫ్ట్ రైట్ ఉంటాయి. అంటే మనం ఓన్లీ లెఫ్ట్ మాత్రమే, లోవర్ ర్యాక్లో లెఫ్ట్ సైడ్ మాత్రమే చేసుకోవాలి అనుకోవచ్చు, లేదా రైట్ అన్నా చేసుకోవచ్చు. ఓన్లీ లోవర్ ర్యాక్ అయితే ఎక్స్ప్రెస్లో నలభై తొమ్మిది నిమిషాలు పడుతుంది. ఇప్పుడు మనం హెవీ కానీ లేకపోతే డెలికేట్ కానీ సైకిల్ సెలెక్ట్ చేసుకుంటే మనకి అప్పుడు మనము లోయర్ ర్యాక్లో లెఫ్ట్ జోన్ కానీ రైట్ జోన్ కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. రెండు చేసుకోవచ్చు, లేదా ఓన్లీ లోయర్ ర్యాక్ మొత్తం చేసుకుంటే రెండు గంటలు ముప్పై తొమ్మిది నిమిషాలు పడుతుంది. అదే ఏదో ఒకటే చేసుకున్నాం అనుకోండి, లెఫ్ట్ జోన్ అనుకుందాం అనుకోండి, అది మనకి మూడు గంటలు తొమ్మిది నిమిషాలు పడుతుంది హెవీలో. అందులో మనం రైట్ జోన్ సెలెక్ట్ చేసుకున్న అదే మూడు గంటల తొమ్మిది నిమిషాలు పడుతుంది.
టోటల్ అయితే పైన కింద మొత్తం కలిపి అయితే రెండు గంటలు ముప్పై ఎనిమిది నిమిషాలు అవుతుంది. ఇప్పుడు మనం శానిటైజర్ నొక్కామనుకోండి మూడు గంటల పదహారు నిమిషాలు, అంటే అందులో ఉన్న బ్యాక్టీరియా అన్నీ చచ్చిపోయి వస్తాయి. అలానే డ్రై ప్లస్ అంటే మూడు గంటల నలభై ఏడు నిమిషాలు టైం పడుతుంది. అందులో ఎలాంటి నీరు లేకుండా మొత్తం క్లీన్ అండ్ నీట్ అయ్యి వస్తాయి, మొత్తం వచ్చేస్తాయి. దీనిలో మనము ఇప్పుడు మీరు మనం ఇందులో సోప్ ట్యాబ్లెట్స్ కానీ లేదా మనము ఇది కానీ పెట్టుకోవచ్చు, లిక్విడ్ కానీ పోసుకోవచ్చు. అగోండి లోయర్ ర్యాకు, అప్పర్ ర్యాకు. మళ్ళీ మీరు చూస్తే లోయర్ ర్యాక్లో కూడా మధ్యలో ఎర్రవి కనిపిస్తున్నాయి కదా, ఎడం వైపు left zone, right right side right zone. ఇగోండి ఇక్కడ మనము ట్యాబ్లెట్లు అయితే ఈ గుంటలో పెడతాము. అదే లిక్విడ్ అనుకోండి, ఈ పక్కనున్న మూత ఉంది కదా, అది అది ఓపెన్ చేసి అందులో లిక్విడ్ పోస్తాం. పోసి అది మూసేస్తే వాటర్ పడడం స్టార్ట్ అవ్వగానే అందులో సోపు దానికి కావాల్సినప్పుడు తీసుకుని అది డిషెస్ని వాష్ చేస్తుంది. అలానే ఆ కింద లోపల డ్రైనేజ్కి కనెక్ట్ అయ్యి డ్రైనేజ్ ఉంది అక్కడ, అక్కడి నుంచి డ్రైన్ అయ్యి నీళ్ళు వెళ్ళి మన డ్రైనేజ్లో కలిసిపోతాయి. అలానే ఈ అప్పర్ ర్యాక్లో జనరల్గా మనం కప్స్ అలాంటివి పెడతాము. కింద ప్లేట్స్, పెద్ద పెద్ద కంచాలు అలాంటివి పెట్టుకుంటాం. ఈ కుడివైపు మనం చెంచాలు, గరిటెలు అవి పెట్టుకోవచ్చు. అలానే డిలే స్టార్ట్ అని ఇంకో ఆప్షన్ ఉంది. మనం కొన్ని గంటల తర్వాత దాన్ని స్టార్ట్ చేయాలనుకోండి డిష్ వాషరు, అప్పుడు మనకు కావాల్సినంత గంటలు మనం అలా నొక్కుతూ ఉంటే ఒక్కొక్క గంట పెరుగుతూ ఉంటుంది. అది పెట్టేసి మనం వదిలేసి స్టార్ట్ నొక్కి వదిలేస్తే అన్ని గంటల తర్వాత అది స్టార్ట్ అవుతుంది. సో మనము మ్యాక్సిమం ఇది వచ్చేసి ఇరవై నాలుగు గంటలు ఫ్రెండ్స్. సో మనం సాయంత్రము అది స్టార్ట్, మనం ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి అది అప్పుడు స్టార్ట్ అయ్యి ఆ టైంకి రెడీ అవ్వాలంటే అన్ని గంటల ముందు మనం పెట్టేసుకుని నొక్కేసుకుంటే మనం వచ్చేటప్పటికి వేడి వేడిగా గిన్నెలు రెడీ అయిపోతాయి. అది కాకపోతే ఫస్ట్ మనం దాని మనకు ఉన్న డిషెస్లో మొత్తం సగం క్లీన్ చేసి మెతుకులు అవన్నీ తీసేసి ఆకులు కూర ముక్కలు అన్నీ తీసి అవి సగం క్లీన్ చేసి మాన్యువల్గా మనం అందులో పెట్టుకోవాలి. సగం పని మనం చేసి మిగిలినది ఇందులో పెడితే అది అంతసేపు కరెంటు కాలి మనకు అది క్లీన్ అవుతుంది అన్నమాట. అది Samsung dishwasher friends. Thank you for watching. Bye friends.